Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తథాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. కాల్ మీ 4 యాప్ ద్వారా నాతో మీ యొక్క అనుభవాలను పంచుకోండి. ఈ వీడియోలో 2 పవర్ఫుల్ స్టెప్స్ గురించి చెప్పుకోబోతున్నాము. ఈ స్టెప్స్ ఫాలో అయితే వచ్చే 21 రోజుల్లో మీ బ్రెయిన్ 100% రీప్రోగ్రామింగ్ అయిపోతుంది. ఈ 2 స్టెప్స్ ఫాలో అవటం వల్ల మొదటి రోజు నుంచే మీలో చిన్న చేంజ్ రావడం మొదలవుతుంది. ఈ మాటలు గాలిలో చెప్పలేదు, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈ 2 మోస్ట్ పవర్ఫుల్ స్టెప్స్ కూడా లైఫ్లో బాగా హెల్ప్ అవుతాయి. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today episode. Right self talk can change your behaviour. మనం ఏ విధంగా అయితే ఆలోచిస్తామో అదే విధంగా మారతాము. మంచి చెడుల గురించి పక్కన పెట్టి ఇప్పుడు చెప్పబోయే విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి. మనం ఏదైనా మాట్లాడుతున్నప్పుడు మన లోపల ఎవరో ఉండి ఆ మాటలను వింటూ ఉంటారు. ఆ మాటలలో ఎంత మంచి ఉంది, ఎంత చెడు ఉంది అస్సలు పట్టించుకోవద్దు. మనం మాట్లాడే ప్రతి ఒక్క మాటని నిజమని నమ్మేస్తాడు తప్ప రైటా అని కూడా ఆలోచించకుండా బలంగా నమ్ముతాడు. ఆ లోపల ఉండే వ్యక్తి మన మీద లోపల ఉండే ఎవరో కాదు, మన యొక్క ఇన్నర్ సెల్ఫ్. ప్రతి ఒక్కరిలో subconscious mind ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడే మాటల ద్వారా ప్రోగ్రామ్ అవుతూ ఉంటుంది. అలా మైండ్లో న్యూరో ప్యాటర్న్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. మరి ఈ న్యూరో ప్యాటర్న్స్ మంచిగా ఫామ్ అవుతున్నాయో లేదో, చెడుగా ఫామ్ అవుతున్నాయా అనేది పూర్తిగా మీ పైనే ఆధారపడి ఉంటుంది. Neuro scientist doctor Joseph Murphy ఏం చెప్తున్నారంటే, 33 సంవత్సరాల వయసు వచ్చేసరికి మనం ఏది అవుతామో, ఎలా అవుతామో అనేది 95% సబ్కాన్షియస్ ప్రోగ్రామ్ డిసైడ్ చేస్తుంది. ఈ సబ్కాన్షియస్ ప్రోగ్రామ్ అనేది మీ యొక్క beliefs, behaviours, emotionals, reactions, daily habits మరియు యాటిట్యూడ్ యొక్క మిక్చర్ అవుతుంది. ఇవన్నీ కూడా మీ యాక్షన్స్కి కంట్రోల్ చేస్తాయి. మనం బిలీవ్ చేయడం వల్లే ఏదైనా యాక్షన్ని తీసుకుంటాం. మనం చేసేది కరెక్ట్ అని నమ్మే యాక్షన్ తీసుకుంటాం. మనం పూర్తిగా నమ్మని వాటి గురించి అస్సలు యాక్షన్ తీసుకోము. ఇన్ఫ్యాక్ట్ అలాంటి వాటిని అవాయిడ్ చేస్తాం. ఒకవేళ మీకు నమ్మకం ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవచ్చు. మీ బ్రెయిన్ని రీప్రోగ్రామింగ్ చేయవచ్చు. ఒకవేళ ఆ నమ్మకమే లేకపోతే ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా మిమ్మల్ని మార్చలేదు. మీ మీద మీకు నమ్మకం లేకపోవడానికి ముఖ్య కారణం సెల్ఫ్ టాక్ అవుతుంది. మీతో మీరు మాట్లాడే మాటల వలన నమ్మకాన్ని కోల్పోతారు. నిజానికి ఏం మాట్లాడాలి అన్న విషయం గురించి కూడా గుర్తు ఉండదు. కానీ మనందరం ప్రతి సెకను కూడా ఇన్నర్ సెల్ఫ్లో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాం. ఈ విషయం గురించి మనం జాగ్రత్తగా మాట్లాడినట్లయితే మన ఆలోచనలే ఇన్నర్ సెల్ఫ్తో మాట్లాడే మాటలు అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఒక బ్రాండ్ న్యూ కార్ కొన్నాడు. ఆ తర్వాత రోజే ఆ కార్కి యాక్సిడెంట్ అయ్యింది. దాంతో కొత్త కారు బాగా డ్యామేజ్ అయ్యింది. ఈ కారులో సెల్ఫ్ టాక్ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వ్యక్తి తన ఇన్నర్ సెల్ఫ్తో నా తలరాత అస్సలు బాగోలేదు, చాలా నష్టం జరిగింది, ఎప్పుడూ నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని మనసులో తనకు తానే మాట్లాడుకుంటూ చాలా బాధపడతాడు. కోపం కూడా వస్తూ ఉంటుంది. అప్పటి నుంచి ఎప్పుడు ఆ కార్ని చూసినా ఆ వ్యక్తికి బాధగానే అనిపిస్తుంది. బాధతో పాటు కోపం కూడా వస్తుంది. మూడ్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఈ ఎఫెక్ట్ అనేది పర్సనల్ మరియు ప్రొఫెషనల్ లైఫ్ మీద కూడా పడుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తి రోజు సాడ్గా ఫీల్ అవుతూ తప్పుడు మైండ్ని సెట్ చేసుకుని ప్రోగ్రామింగ్ చేసుకుంటాడు. ఒకవేళ అదే వ్యక్తి మంచిగా లేదా చెడుగా కాకుండా రైట్ సెల్ఫ్ టాక్ చేస్తే ఆ సినారియస్ వేగంగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, కార్ యాక్సిడెంట్ తర్వాత లక్కీగా నాకేం కాలేదు, కేవలం కార్ మాత్రమే డ్యామేజ్ అయ్యింది, ఈ యాక్సిడెంట్లో నా ప్రాణాలు పోయిండేవి కానీ అలా జరగలేదు, లక్కీగా నేను బ్రతికి బయటపడ్డాను దేవుడా అని అనుకున్నాడు అనుకోండి. ఒకవేళ నాకు ఏమన్నా అయితే నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అని పాజిటివ్గా మాట్లాడాడు అనుకోండి, ఎప్పుడైనా కార్ని చూసినప్పుడు ఇదే ఫీలింగ్ వస్తుంది. దాంతో ఆ వ్యక్తి తన లైఫ్ని ఆప్టిమిస్టిక్ రైట్ వ్యూలో చూసుకోగలుగుతాడు. Optimistic and right mind set view అనేది పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్లో చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాంటప్పుడు ఆ వ్యక్తి రోజు సరిగ్గా ఆలోచిస్తూ సరైన మైండ్ సెట్ని ప్రోగ్రామింగ్ చేసుకోగలుగుతాడు. అలా అని రైట్ మైండ్ సెట్తో కేవలం పాజిటివ్గా ఆలోచించమని, పాజిటివ్గా మాట్లాడమని చెప్పడం లేదు.
ఇక్కడ మనం right self talk and optimistics self టాక్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే రోజు కూడా ఎవరి ఆలోచన మీద వారికి కంట్రోల్ ఉండాలి. ఎందుకంటే సెల్ఫ్ టాక్ మీదే మైండ్ ప్రోగ్రామ్ అనేది ఆధారపడి ఉంటుంది. అయితే ఈ విషయాన్ని పూర్తిగా నమ్మడానికి కొన్ని రోజుల సమయం పడుతుంది. కానీ ఇలా ప్రయత్నించడం వల్ల మీ మైండ్ అనేది మొదటి రోజు నుండే రీప్రోగ్రామింగ్ అవ్వడం మొదలు పెడుతుంది. దీంతో రిజల్ట్స్ అనేవి వేగంగా కనిపిస్తాయి. అయితే దీనికోసం సెకండ్ స్టెప్ని ఫాలో అవ్వటం చాలా అవసరం. ఇప్పుడు స్టెప్ నెంబర్ 2 చూద్దాం. Hard reset your brain. Hard reset చేయటం అంటే బిలీఫ్ని మార్చుకోవటం అనే అర్థం వస్తుంది. మీ నమ్మకాలని మార్చుకోవటం అంటే మీ యాక్షన్ని చేంజ్ చేసుకోగలుగుతారు. యాక్షన్ మారితే ఫ్యూచర్ ఆటోమేటిక్గా మారుతుంది. కానీ బ్రెయిన్ హార్డ్ రీసెట్ అంటే బటన్ నొక్కినంత సింపుల్గా కాదు, అలాని అంత కష్టం కాదు. ఇప్పుడు చెప్పబోయే కంప్లీట్ ప్రాసెస్ ఫాలో అయితే బ్రెయిన్ని హార్డ్ రీసెట్ చేయవచ్చు. మీరు అనుకున్నది ఏదైనా సాధించవచ్చు. ఈ ప్రాసెస్లో subconscious mind and conscious మైండ్ని క్లీనింగ్ చేయాల్సి ఉంటుంది. ముందుగా subconscious mind గురించి మాట్లాడుకుందాం. మీరు 21 రోజుల పాటు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని the power of your subconscious mind అనే ఆడియో బుక్ని రోజు ఏదో ఒక సమయంలో 30 నిమిషాల పాటు వినాలి. ఈ ఆడియో బుక్ ఫ్రీగా యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది. ఈ విషయం మీకు కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు, కానీ నేను ఈ విషయాన్ని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఈ subconscious mind గురించి తెలుసుకోవటానికి డాక్టర్ జోసెఫ్ మర్ఫీ రాసిన ఈ పుస్తకం ఇప్పటి వరకు బెస్ట్ బుక్ అవుతుంది. ఈ ఆడియో బుక్ వినటం వలన మీ ఫోకస్ పెరుగుతుంది, సరైన మైండ్ సెట్ డెవలప్ అవుతుంది. రోజు 30 నిమిషాల పాటు మీరు ఈ ఆడియో బుక్ని యాక్టివ్గా వినటం, ఎలాంటి డిస్ట్రాక్షన్స్ కూడా ఉండకూడదు. రోజు అలా వాకింగ్కి వెళ్తూ కూడా ఈ ఆడియో బుక్ని వినొచ్చు. అయితే ఎలాంటి యాక్టివిటీ చేసినా కూడా పూర్తి ఫోకస్తో ఈ ఆడియో బుక్ వినాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయటం వలన మీ బ్రెయిన్ ప్రోగ్రామ్ అవుతుంది. అంతేకాదు మీ ఫోకస్ కూడా పెరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ ఆడియో బుక్ ఫోకస్ వింటున్నప్పుడు మీరు మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్ళిపోతారు. మీ మైండ్లో దాగి ఉన్న డైమెన్షన్స్ గురించి డీప్గా తెలుసుకుంటారు. మన మైండ్కి ఏం చెప్తే దానికి సంబంధించిన థాట్స్ని డెవలప్ చేసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా చేయటం వలన వచ్చే 21 రోజులలో మీ మైండ్లోకి కరెక్ట్ డేటా ఫీడ్ అవుతుంది. subconscious mind యొక్క పవర్ గురించి తెలుసుకోవడం, దానికి ప్రకారమే ఆలోచిస్తూ ఉంటారు.
Take a micro actions to build solid beliefs. మనం ఏదైనా యాక్షన్ తీసుకున్నప్పుడు మన మైండ్లో ఆ యాక్షన్కి సంబంధించిన బిలీఫ్స్ రిజిస్టర్ అయిపోతుంది. ఒకానొక రోజు మీరు సడన్గా జిమ్కి వెళ్ళాలి, హెవీ వెయిట్ ఎత్తి జిమ్ చేయాలంటే చాలా కష్టం, నేను జిమ్ చేసేంత స్ట్రాంగ్గా లేను అని మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది. మీలో ఈ బిలీఫ్ మారినంత వరకు మీరు మళ్ళీ జిమ్కి వెళ్ళలేరు. అందుకే మీకు ఉన్న బిలీఫ్స్ అన్నీ ఏదైనా యాక్షన్స్కి వచ్చి రియాక్షన్స్ వల్ల ఏర్పడ్డాయి. అందుకే సాలిడ్ బిలీఫ్స్ ఏర్పరచాలి అంటే మీరు సాలిడ్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. నెగిటివ్ బిలీఫ్స్ ఏర్పడటానికి మీకు ఏదో ఒక పెద్ద యాక్షన్ కారణమవుతుంది.